Vemireddy Prashanthi Reddy Kovur శాసనసభ్యురాలు విజయ విజయదశమి పర్వదినం సందర్భంగా జిల్లాలోని ముఖ్యమైన ఆలయాలను చుట్టేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటు జొన్నవాడలోని కామాక్షమ్మ ఆలయం, అదేవిధంగా నెల్లూరు నడిబొడ్డున ఉన్న శ్రీ రాజరాజేశ్వరమ్మ ఆలయం, అదేవిధంగా ప్రముఖ ఆలయం మరొక ఆలయం చంగాలమ్మ ఆలయం. ఈ ఆలయాలన్నీ కూడా ఈ రోజు విజయదశమి సందర్భంగా చుట్టేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెళ్ళిన ప్రతి చోట కూడా ఇటు MLA Vemireddy Prashanthi Reddy గారికి ప్రతి చోట కూడా ఆలయ నిర్వాహకులు ఈ యొక్క ఆలయ సాంప్రదాయం ప్రకారం ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు కూడా అందజేశారు. ఇటు జొన్నవాడలో మీడియాతో మాట్లాడారు. అదేవిధంగా ఇటు రాజరాజేశ్వరమ్మ టెంపుల్లో మీడియాతో మాట్లాడారు. అదేవిధంగా చంగాలమ్మ టెంపుల్ వద్ద కూడా మీడియాతో మాట్లాడారు. chandrababu నాయుడు ప్రభుత్వంలో రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉందని చెప్పి ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇటు డిఎస్సి గురించి, జిఎస్టీ గురించి కూడా మాట్లాడారు. ఎంతో అద్భుతంగా chandrababu నాయుడు పరిపాలిస్తున్నాడని, రాబో ముప్పై సంవత్సరాలు తిరుగులేని నాయకుడిగా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని చెప్పి ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటు కోవూరు నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా జిల్లా నియ జిల్లా మొత్తం కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోష సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి ఇటు అమ్మవారిని వేడుకున్నట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది.
రాష్ట్ర ప్రజలందరూ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రాజరాజేశ్వరి గుడి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజల మీద అందరి మీద ఉండాలని, అదేవిధంగా మనం ముఖ్యమంత్రి chandrababu గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఆ అమ్మవార్ల అష్టలక్ష్ముల ఆశీస్సులతో అందరూ బాగుండాలని చెప్పి, అందరూ అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ జొన్నవాడ కామాక్షమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మరోసారి విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.